Friends,
Welcome to my channel.
NITHYADHVI VLOGS. ఈరోజు మేము గేమ్ ఆడుతున్నాం.
ఈరోజు ఏం చేస్తారు మీరు? స్పెషల్ ఏంటి?
గేమ్ ఆడుతున్నాం.
మ్మ్. ఎవరు విన్ అయితే వాళ్ళకి ఒక పెద్ద చాక్లెట్ ఇస్తా, సరేనా?
సరే
కొట్టుకోకుండా సంపితే ఏడవద్దు.
సరే.
నువ్వు అసలు ఊకనే ఏడుస్తావు.
అవును, నేనేం మేడం సరే అడుగుతున్నా.
మిన్ను చంపితే ఏడవద్దు, సరేనా?
ఇంకోనవరా కావాలి నువ్వు. నేను ఆడొద్దా?
డాడీ కూడా ఆడతాడంట, ఆడిపించుకోరు. ఇంకెక్కలేగా,
ఎక్కినాయి నావి.
ఒక్కటే ఎక్కిందిగా. డాడీకే మమ్మీ.
ఇవి కూడా ఎక్కినాయి, మూడు ఎక్కినాయి.
బాబా కూడా వస్తాడు, బాబా కూడా ఆడతాడు.
మళ్ళీ అడగాలి నువ్వు కొత్త వాడికి కూడా.
ఓకే, నువ్వే
వెనక్కి కూర్చోరు, బాబా కూడా జాయిన్ అవుతాడు.
నువ్వే.
ఆడతాం మనీ బాబు లూడో.
వాడు ఇప్పుడే వచ్చిండు.
రెస్ట్ తీసుకొని కొంచెం.
రైట్.
ఏ నో! దా సో
ఏయ్, నువ్వు వేసినాక నేను.
సతాయించకు, ఇప్పుడే వచ్చిండుగా.
నాకు ఇది సిక్స్.
ఏంటి దోస్త్ కట్టి మనం మా అమ్మ వచ్చినాక ఫోన్ చేపియమని ఎందుకు చేపియాలి?
ఇప్పుడే చెప్పిరు, నేను చేద్దాం అనుకున్నా, నువ్వు వస్తున్నావు అంతే. అమ్మా రెండు సిక్స్లు పడ్డాయి మిన్ను అనుకో.
నాకు చూడు, ఇంకా రెండు ఎక్కి మూడు ఎక్కినాయి.
మిన్ను మంచిగా పడుతున్నా, ఏడవద్దు సరేనా?
అంత దూరం ఎందుకు చేస్తున్నావే?
మరి వాడదా ఆయన?
అన్నీ ఎక్కినాయి
ఎవరు ఎక్కినాయి అన్ని?
నావి.
ఓం బావరియా ఓ ఓ
సిక్స్ ఎక్కింది రోయ్.
ఇక కథ చంపేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చంపేసుకోవాలి.
సిక్స్ ఏడ పెడుతుండు చూడేసి
ఒకటి ఎక్కింది మరి
One two three four
OC.
Four
six ఫోరా six
four.
Four ఒకటి సిక్స్కి ఎక్కింది, ఫోర్కి పోయింది. బి త్రీ సిక్స్ ఒకటి.
నేను వేయలే.
One two three four అక్కడి
నేను నేనే వస్తున్నా.
నిన్ను నేను వేసేస్తాను
మిన్ను చంపనీకి వస్తుండే ఏడుస్తుంది ఇక.
ఫైవ్
ఇంకా కోపం వస్తుంది మిన్నుకి, ఎంత కోపం వస్తుంది అంటే.
అయ్యింది, అయిపోయింది. లే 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 అయిపోయింది. One two three four five five సిక్స్కి ఇంకోటి ఎక్కించుకోవచ్చా?
తప్పించుకుందురో మిన్ను, నువ్వు చంపేస్తావుగా.
సిక్స్కి ఇంకోటి ఎక్కించుకోవచ్చా?
నేను ఇట్లా ఉంచు తింటున్నాను. మమ్మీ ఇది చూడు ఎత్తుంది చిన్నగా కష్టంగా.
లే బై చేది
టూ
చంపిండంట.
సేఫ్లు ఉన్నా అన్న
నాకు ఇది కూడా బాగుంది.
ఏమి నువ్వు
ఇప్పుడు ముగ్గురు ఒక దగ్గరికి వచ్చేసిరు.
నేను వచ్చేస్తున్నాను ఇంటికి.
అదేమో నాకు ఇది తీసుకో. వన్ టూ త్రీ ఫోర్ ఇక్కడ పడుతుంది మంచిగా ఉండని అది. సిక్స్ టూ
సిక్స్ ఎక్కించుకోవచ్చా?
బా వన్ పడితే
సిక్స్ ఎక్కించుకోవచ్చా?
వన్
చచ్చిపోతున్నాయి.
ఇవే
మిన్ను టూ వేసుకోవే, మిన్ను టూ వేసుకోవే.
అక్క అయిపోయి ఎక్క పని అయిపోతారు. ఎయ్ two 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 అక్క టూ అక్క
No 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 వద్దే.
అక్క టూ ఇటు
ఇప్పుడు అక్క కోపం వస్తుంది ఇక, వస్తుంది.
ఎందుకోసం ఎందుకోసం ఏమంటున్నావు
నిన్ను కూడా చేసుకుంటా. ఆగవే ఆగవే,
నువ్వు?
ఎంత కోపం వస్తుంది చూడు,
ఇప్పుడు ఆమెనే చేసేదా?
నిన్ను పని చేస్తా
కోపం వచ్చేసింది బేబీకి.
సిక్స్ ఇది ఎక్కి అరవై ఇది ఒకటి ఏడు పెట్టి
పని చేస్తా.
ఆమె సేఫ్ అవడానికి చూస్తుంది.
మళ్ళీ
ఎట్లేస్తురు మీరు అసలు?
one
ఈమె తర్వాత తినేస్తుండు, ఈమె తర్వాత తినేస్తుండు.
five one two three four five.
One two three three.
నువ్వే నువ్వే
ఇప్పుడు మళ్ళీ మిన్ను.
టూ పడితే కదా, టూ పడితే నీ పని అయిపోతుంది.
నిన్ను చేస్తా ఆగవే, పని చేస్తా.
నాకు టూ పడద్దు, అక్కకు సిక్స్ పడద్దు, ఫైవ్ పడద్దు.
త్రీ ఫోర్ ఫైవ్ నాకు పడాల్సింది.
One two three.
ఇప్పుడు దాకా నువ్వేమన్నావు? చంపేసుకో నీ అన్నావుగా.
ఏయ్ ఇప్పటిదాకా
కానీ ఇందాక ఏడుకు వచ్చినా మళ్ళీ పోతుంది.
ఇప్పటిదాకా నేను ఎవరు చంపేసిన? ఎవరైనా
ఈమెని ఈమె చంపేసింది, నువ్వు ఎవరిని చంపలే.
నేను నేను అయితే చంపేస్తున్నా.
సిక్స్ పడ్డది, సిక్స్ పడ్డది.
ఇట్లా వేసుకో.
ఫైవ్.
ఓయ్ చంపేసాను నన్ను ఇంకోటి వేస్తూనే ఉన్నావు అప్పుడు.
ఏయ్, చంపేసుకోలే. నేను ఇది పెట్టిన.
నేను
One two three four five.
Cheater.
నేను చీటర్ ఏం కాదు.
చంపేసి ఏడుస్తుంది తిక్క.
చూడు నా వల్ల ఆడుతుంది. ఈడ కథ చంపేస్తుంది. చీటింగ్ ఆడొద్దు ఇక. చీటింగ్ చీటింగ్ ఆడుతున్నాం. చెల్లెనే గుడ్ కదా అయితే లెక్కన. వన్
చెల్లి ఇంట్లోకి అవుతుంది కదా, అందుకే సేఫ్ ఉంది, లేదంటే ఏడుస్తుండే. అది చూడు మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంట్లోకి పంపించినాక ఒక్కొక్కటి ఎక్కుతుంది అది.
ఇది ఏడున్నదా? ఏడుండే
ఇంట్లోనే ఆడనే ఉంది.
గడిలో ఉండే.
ఏడరా ఏడరా
డాడీ డాడీ
సిక్స్
Six miss.
పడుతుంది. ఊరికే సిక్స్
నేను
వన్.
వన్ జరుపు ఎస్.
ఏ దాన్ని ఎందుకు ఇంట్లో నుంచి లేపుతా ఉన్నావు? ఫోర్. ఇది ఎటు?
పెట్టు.
One two three four
Three one two three. నువ్వు కదా.
six. ఏయ్ సిక్స్ పడితే సిక్స్ పడితే
ఏ సిక్స్ పడ్డది.
త్రీ మళ్ళీ సిక్స్ అయితే ఏయ్ ఏమో రెండు సిక్స్లు పడ్డాయి.
యా అలెక్సా యా
అయితే మూడు సిక్స్
త్రీ సిక్స్లు పడ్డాయి. ఇప్పుడు లేదు.
ఫోర్
ఫోర్ పెట్టు.
ఓన్లీ ఫోరే పెట్టాలి, ఖాళీస్ అయిపోయింది.
మూడు సిక్స్ ఎందుకు రెండే సిక్స్లు
సిక్స్ six
సరే, one two three four
పడ్డాయి కదా, మూడు సిక్స్లు పడ్డాయి.
అవును,
సిక్స్ ఆడదైనా six six
five six one.
మూడు సిక్స్లకు రెండు సిక్స్లకు రెండు ఎక్కించిన, ఇంకో సిక్స్ ఇంకో
six six six
ఏయ్ ఇది ఈడుంటేగా.
ఫోర్. ఆగు
ఫోర్ దగ్గర ఉండేది
six six
ఏ ఏడుండే
ఆడ.
ఈడ
ఆడింది చూడండి బయటికి
అలానే ఉంచు. రెండు
టూ చచ్చిపోయింది రో మిన్నుగాడు.
ఏం కా మళ్ళీ పడుతూనే ఉంటుంది. సిక్స్
నన్ను కూడా చేసేసాడు అంది
మళ్ళీ
ఓన్లీ ఇంకోసారి నీదే కదా మన చెల్లె పెరుగుతుందా.
అమ్మా. One two three four
ఇప్పుడు అక్కని చంపేసే మిన్ను.
ఏ one two three.
టూ వేసి two
Two ఇంట్లో త్రీ త్రీ పడింది. ఏ ఇది ఇంట్లో ఉన్నది బయటికి తెస్తుంది అంది.
త్రీ
అవునా త్రీ వన్ టూ త్రీ
త్రీ
గడి
ఉరికిరా.
అందరిది ఇది పోయినా.
ఏం కాదు.
త్రీ
నీకే పెట్టు.
ఒషో దాని కిందకి వేసి. ఉంది మమ్మీ పాము నిజంగా ఏమో ఉందాడా?
బాగుంటుంది చూడు.
నిజంగానే ఏమో సేమ్ పొడవుంది చూడు మమ్మీ, నిజంగా కాదు, నిజంగా.
ఏం పట్టపే కదా.
అమ్మో.
ఇది చెప్పు కాళ్ళ కూడా వస్తుంది నీకోసం. మెంటల్ తయారు చేసి అచ్చా, మార్నింగ్ నేను లోపలికి పోయినప్పుడు బయటకు వచ్చేసరికి ప్లాన్ చేసినా మీరు ఇది.
మమ్మీ నా ప్రాంక్ రాలే.
ఛీ, బిస్కెట్.
విష్ విష్ వేసుకోండి.
నిజంగా ఫస్ట్ అయితే భయపడ్డావు కదా, ఏదో ఉందనగా షాక్ అయినావా లేదా?
ఏం భయపడలేదు, ఇంట్లో బట్టపై అన్న అందుకే ఇంట్లోకి ఏం రావు కాబట్టి బట్టపై ఉండొచ్చు.
బాబురికి వచ్చిండు. నిజంగా ఎట్లుంది తెలుసా ఇది?
తేపో పెరుగు తీసుకున్నప్పుడు నన్ను
ఇట్లా పెట్టినావు.
అదేనా మరి నువ్వు సర్ప్రైజ్ అన్నా?
నువ్వు చెప్తావంటే మా అమ్మ వద్దన్నారు.
నాని ఓ షాప్.
బాబు కూడా ప్రాంక్ అవుతాడు అనుకున్నా కానీ.